mesha rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. ఈ రాశిలో రవి గురువుల యొక్క సంచారం మేలు కలిగించే అంశాలకి కారణమవుతుంది. గురుముఖంగా తీసుకున్న ఆదేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. ఒకవేళ మనకేమైనా పనులు జరగట్లేదు, ఎవరైనా గురువుల్ని ఆశ్రయించి వాళ్ళ ఆశీర్వచనం తీసుకోగలిగితే ఏవైతే పనులు ముడిపడకుండా ఆగిపోయి ఉన్నాయో అవి పురోగతిలో ఉంటాయి. మళ్ళీ దాంట్లో అభివృద్ధి మనం సాధించగలుగుతాము. తండ్రి సంబంధిత బంధువులతోటి విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇంటర్వ్యూలలో విజయం సాధించగలుగుతారు. విదేశీ ప్రయత్నాలు, ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. తలనొప్పి బారిన పడే అవకాశం ఉంది. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి ఒప్పందాలు ఏర్పడతాయి. కార్యాలయంలో మీరు ఆశిస్తున్నటువంటి ప్రాజెక్టులు, అవకాశాలని అందుకోగలుగుతారు. మీకంటూ ఓ గుర్తింపుని, స్థాయిని అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో మీ చేతుల మీదుగా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టబడుతుంది. ఇది మీ మానసిక సంతోషానికి, ఆనందానికి కారణమవుతుంది. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి ఆహార పానీయాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. వీటి ద్వారా అనారోగ్యమే తప్పించి ఏమాత్రం ఆరోగ్యం ఉండదు అన్న వాస్తవాన్ని కాస్తంత ఆలస్యంగా తెలుసుకునే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు విపరీత ధోరణిగా మారతాయి. వాళ్ళ యొక్క ప్రవర్తన బాలేకపోవటం, మీరు చెప్పినటువంటి విధి విధానంగా వాళ్ళు వినకపోవటం మీ ఆందోళనకి, ఆవేశానికి కారణమయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు సొంత నిర్ణయాలను తీసుకుంటున్నారు అన్న భాగోద్వేగాలు కలిగి ఉంటారు. పెద్ద మనుషుల్ని ఆశ్రయించి మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. కుటుంబంలో కలహాలకి మీరు కారణం కాకుండా జాగ్రత్త వహించండి. వృత్తిపూర్వకంగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. క్రెడిట్ని సంపాదించుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. పోటీ పరీక్షల సమయంలో ఆరోగ్య విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలుగుతారు. అనుకున్న విధి విధానంగా ఒకానొక గవర్నమెంట్ ఉద్యోగానికి ఎంపికయ్యే అవకాశం ఉన్నది. ఈ వారం mesha rasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని, ఆదిత్య హృదయాన్ని ఖచ్చితంగా చదవండి. సూర్య నమస్కారాలు చేయగలిగితే విశేషమైనటువంటి రాణింపు, గుర్తింపు ఏర్పడుతుంది. ప్రత్యేకించి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు మహాపాష్పత కంకణాన్ని ధరించండి, విజయం సాధించగలుగుతారు. నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఓం నమః శివాయ ఒత్తులతో, అష్టమూలికా తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి.